ఇప్పుడు ఈ ప్రెగ్నెంట్ ఉమెన్ MRI scan చేయించుకోవచ్చా, అది చూద్దాం ఈరోజు. హాయ్, నేను Dr GPV Subbaiah, spine surgeon, Hyderabad. రీసెంట్గా నేను ఒక పేషెంట్ని చూడడం జరిగింది. ఆవిడకి I think third month pregnant. So severe back pain, severe radiating pain, అంటే సివియర్ సయాటికా తోటి వచ్చారు. సో డెఫినెట్గా ఈ ప్రాబ్లమ్ని డయాగ్నోస్ చేయడానికి మనకి MRI scan అవసరం. The first question వాళ్ళు అడిగింది, ప్రెగ్నెన్సీలో మనం MRI scan చేయించుకోవచ్చా? సో ఇప్పుడు మనం చూద్దాం, మామూలుగా ప్రెగ్నెంట్ ఉమెన్లో రెగ్యులర్గా చేసే టెస్ట్లు ఏమేంటి. బ్లడ్ టెస్ట్లు పక్కన పెడదాము. ఈ ఇమేజింగ్ స్టడీస్ అంటే x-rays కానీ, ct scan కానీ, ultrasound scan రెగ్యులర్గా చేస్తూ ఉంటారు, బేబీ గ్రోత్ ఎలా ఉన్నది ఇవన్నీ చూడటానికి. తర్వాత MRI scan. ఇప్పుడు వీటిల్లో ఏది సేఫ్, ఏది అన్సేఫ్, అంటే దానివల్ల ఏదన్నా పుట్టబోయే బిడ్డకి, బేబీకి ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా అనేది ఒకసారి చూద్దాం. ఇప్పుడు మేజర్గా ఏంటంటే మనకి రేడియేషన్ అంటాం. రేడియేషన్ అంటే ఇప్పుడు x-rays కానీ, ఈ సిటీ స్కాన్స్ కానీ అవి రేడియేషన్ వస్తుందన్నమాట. ఆ రేడియేషన్ వలన పుట్టబోయే బిడ్డకి ఎఫెక్ట్ అవ్వటానికి అవకాశాలు ఉన్నాయి. గ్యారంటీగా వస్తుందా అని మనం చెప్పలేం, కానీ పుట్టబోయే బిడ్డకి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఏవి? x-rays, CT scans. అదే MRI scan కానీ ultrasound scan ఏంటంటే ఇది ఓన్లీ సౌండ్ వేవ్స్ని మాత్రమే వాడి స్కాన్ చేస్తుంది. దానివలన బేబీకి ఎఫెక్ట్ అవ్వడం కానీ అట్లాంటిది ఏమీ ఉండదు. అందుకే మీరు చూస్తే ఈ ఆబ్స్టెట్రిషియన్స్ రెగ్యులర్గా అల్ట్రాసౌండ్ స్కాన్ చేసి ఈ బేబీ గ్రోత్ని అది అసెస్ చేస్తూ ఉంటారు. సరే, ఇప్పుడు MRI scan విషయానికి వస్తే MRI scan కూడా రేడియేషన్ ఉండదన్నమాట. సో ఇది నార్మల్గా ప్రెగ్నెంట్ ఉమెన్లోనే కాదు, రెగ్యులర్గా కూడా చాలామంది MRI scan రిపీటెడ్గా చేస్తే మాకేమైనా ప్రాబ్లం వస్తుందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. సో వాళ్ళకి ఇది రేడియేషన్ లేని సేఫ్ ఇమేజింగ్ ప్రాసెస్ అన్నమాట. అందువలన మనం ప్రెగ్నెంట్ ఉమెన్లో ఈ MRI scan చేసుకోవచ్చు. రిపీటెడ్గా అవసరమైతే రిపీటెడ్గా చేసుకోవచ్చు అనమాట. సో అందు గురించి వాళ్ళని కన్విన్స్ చేసి MRI scan చేయడం జరిగింది. సో MRI scan కానీ అల్ట్రాసౌండ్ కానీ చాలా సేఫ్ ఇమేజింగ్ ప్రొసీజర్స్ ప్రెగ్నెన్సీలో.